హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching institute Vijayawada, RPF coaching centre. ఎవరైతే RPFకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో వన్స్ అగైన్ వాళ్ళకి ఆల్ the best అండి. ఓకే, చాలామంది కాల్ చేస్తా, ఓకే సార్ కొంచెం ఫీజు తగ్గించండి సార్, అందరూ ఫీజు కట్టుకునే వాళ్ళు ఉండరు కదా సార్, ఓకే మాది పూర్ ఫ్యామిలీ, కొంచెం మమ్మల్ని చూడండి సార్ అని చాలామంది కాల్ చేసి అడగడం జరుగుతుంది. ఓకే, అటువంటి వారి కోసం ఎవరైతే ఫీజు కట్టుకోలేక కోచింగ్ తీసుకోలేక, అంటే ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉండి నేను RPF కానిస్టేబుల్ జాబ్ కొట్టాలి, RPF SI కొట్టాలి, ఓకే నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదండి, మీరు కొంచెం సపోర్ట్ ఇవ్వండి, ఫీజు తగ్గియండి అని ఎవరైతే చెప్తున్నారో అటువంటి వారి కోసమేనండి ఈ వీడియో పర్టికులర్గా చేస్తున్నాను. ఓకే, మన దగ్గర వచ్చేపాటికి అంటే ఆల్రెడీ ఫోన్ చేసిన వాళ్ళకి తెలుసు ఇక్కడ కోచింగ్ సెంటర్ యొక్క ఫీ డీటెయిల్స్. మనకి 6 మంత్స్కి వచ్చి 20,000 ఫీజు అండి. ఓకే, 6 నెలలకు వచ్చి 20,000 కోచింగ్ ఫీజు ఉంటుంది. ఓకే, దాంట్లోనే బుక్స్ మెటీరియల్స్ ఇవ్వడం జరుగుతుంది, రన్నింగ్ డ్రెస్ ఇవ్వడం జరుగుతుంది, అలాగే ఎగ్జామ్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఇవన్నీ ఇంక్లూడ్ చేసేసి 6 మంత్స్కి వచ్చి 20,000 అండి. ఓకే, ఎవరైతే కాల్ చేశారో, ఆల్రెడీ ఎంక్వైరీకి వచ్చారో వాళ్ళందరికీ ఆ డీటెయిల్స్ తెలుసండి, సపరేట్గా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ ఫీజు మేము కట్టుకోలేమండి, కొంచెం ఫీజు తగ్గించండి అని అడగటం జరిగింది. అయితే ఎవరైతే ఫ్యాకల్టీ ఉన్నారో వాళ్ళందరితో కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. ఓకే, అయితే సార్ మనం ఈ నోటిఫికేషన్ మనకి 5 years తర్వాత పడిన నోటిఫికేషన్ కాబట్టి, కరోనా తర్వాత చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు ఓకే ఫీజు తగ్గించి పెట్టండి సార్ మీరు కూడా. ఓకే, మనం లాస్ అయినా పర్లేదు, ఈ ఒక్క నోటిఫికేషన్కి మాత్రం కొంచెం వాళ్ళకి మనం సపోర్ట్ ఇద్దాం సార్, వాళ్ళ ఫ్యామిలీ బాగుంటే మనం బాగున్నట్టే అని మన ఫ్యాకల్టీ చెప్పడం జరిగింది. వారి కోసమని ఫీజు తగ్గించడం జరుగుతుందండి. మనకి ఫీజు ఏదో 1,000 2,000 తగ్గించడం కదండి, మనకి 6 మంత్స్కి వచ్చి 20,000 ఫీజు, అలాంటిది మనం 6 మంత్స్కి వచ్చి 12,000 మాత్రమే ఫీజు చేయడం జరిగింది. ఓకే, 12,000 మాత్రమే అండి. మీరు బాగా అబ్జర్వ్ చేసుకోండి. మనకి ఈవెంట్స్కి జాయిన్ అయ్యే బ్యాచ్ ఉంటారు. ఓకే, ఓన్లీ రన్నింగ్ ఈవెంట్స్కి మాత్రం 3 మంత్స్కి వచ్చి 6,000 అండి. అలాంటిది 6 మంత్స్కి వచ్చి 12,000. ఓన్లీ రన్నింగ్ ఫీజే 6 నెలలకు వచ్చి 12,000 అవుతుంది EXCELLENT COACHING సెంటర్లో. అటువంటిది ఒక రన్నింగ్, మళ్ళీ రన్నింగ్ జాయిన్ అయిన వాళ్ళకి బుక్స్ మెటీరియల్స్ ఇవ్వం, రన్నింగ్ డ్రెస్ ఇవ్వం.
అలాంటిది అదే 12,000కి ఏదైతే రన్నింగ్ ఈవెంట్ ఫీజు ఉందో ఆ రన్నింగ్ ఈవెంట్ ఫీజుతోనే మీకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, 6 మంత్స్ కోచింగ్ వచ్చి 12,000 రూపీస్ మాత్రమే ఫీజు. ఓకే, దాంట్లోనే బుక్స్ మెటీరియల్స్ ఇస్తారు, రన్నింగ్ డ్రెస్ ఇస్తారు, క్లాసెస్ ఉంటాయి, గ్రౌండ్ వర్క్ ఉంటుంది. మొత్తం కలిపి మీకు 12,000 రూపీస్ మాత్రమే ఫీజు అండి. ఓకే, చాలామంది ఫిమేల్ క్యాండిడేట్స్ ఉన్నారండి. ఫిమేల్ క్యాండిడేట్స్ కోసం 50%, ఓకే, ఏదైతే 6 మంత్స్కి 20,000 ఫీజు ఉందో దాన్ని పూర్తిగా 50% చేసి ఓన్లీ ఉమెన్స్ ఎవరైతే ఫిమేల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి మాత్రం 10,000 మాత్రమే ఫీజు అండి. ఓకే, ఆ 10,000 ఫీజుకి 6 మంత్స్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లోనే బుక్స్ మెటీరియల్స్ ఇస్తారు, రన్నింగ్ డ్రెస్ ఇస్తారు, ఇటు రన్నింగ్ కోచింగ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఎవరైతే నేను జాబ్ కొట్టాలి, ఓకే, నేను RPF జాబ్ నాకు ఇంట్రెస్ట్ అండి, ఓకే, నేను ఖచ్చితంగా నాకు వాంటెడ్ ఇది, ఖచ్చితంగా నేను జాబ్ కొట్టాలి అనుకున్న అభ్యర్థులు ఉన్నారో వారి కోసమే ఇది special batch, RPF special batch అండి. ఓకే, RPFకి ప్రిపేర్ అవ్వాలి, జాబ్ కొట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే రండి. అంతేగాని ఏదో ఫీజు తగ్గించారు, ఒక ట్రైల్ వేద్దాం, ఓకే, వస్తే వచ్చింది లేకపోతే అటువంటి వాళ్ళు రావద్దండి. ఓకే, ఎందుకంటే ఇంట్రెస్టింగ్ ఉన్న క్యాండిడేట్స్ ఇలాంటి వాళ్ళు రావడం వల్ల వాళ్ళ మైండ్ సెట్ కూడా మారిపోయింది. ఓకే, ఖచ్చితంగా నేను జాబ్ కొట్టాలి, నా ఫ్యామిలీ యొక్క బ్యాక్గ్రౌండ్ నేను మార్చుకోవాలి, నా లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, ఓకే, మా ఫ్యామిలీని ఒక స్టేజ్లో తీసుకెళ్ళాలి అనుకుని ఇంట్రెస్టింగ్గా ఉండి కసి ఉన్న వాళ్ళు మాత్రమే రండి. ఓకే, ఈ ఫీజు కూడా ఏదైతే మనం 50% ఫీజు తగ్గించున్నామో ఈ ఫీజు కూడా రేపు 25th లోపు జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే అండి. మీరు 26th morning వచ్చి జాయిన్ అవుతా అన్నా కానీ ఈ ఫీజు ఉండదండి. ఆ 6 మంత్స్కి వచ్చి మీరు 20,000 కట్టుకోవాలి. ఓకే, ఎవరైతే ఫోన్ చేసి మేము ఫీజు కట్టుకోలేమండి, కొంచెం ఫీజు తగ్గించండి అనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఓకే, మేల్ క్యాండిడేట్స్ వాళ్ళకు వచ్చి ఫీజు వచ్చి ఓన్లీ 12,000 రూపీస్ ఫర్ 6 మంత్స్, 6 నెలలకు వచ్చి 12,000 రూపాయలు మాత్రమే. ఓకే, దాంట్లో నేను చెప్తున్నాను కదా, బుక్స్ ఇస్తారు, రన్నింగ్ డ్రెస్ ఇస్తారు, డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి. ఓకే, ఫ్యాకల్టీ అంతా మీరు అవుట్ ఆఫ్ ఫ్యాకల్టీ అండి, లోకల్ ఫ్యాకల్టీ ఎవరు ఉండరు. ఓకే, మీకు మీరు సిలబస్ ఎవరైతే అంటే మనకి ఏదైతే నోటిఫికేషన్ పడిందో ఆ పీడిఎఫ్ పక్కన పెట్టుకోండి. మీకు దాంట్లో ఏదైతే సిలబస్ ఇచ్చారో ఆ సిలబస్ ఒక్కడ కూడా మిస్ అవ్వకుండా మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇన్ టైంలో మీకు సిలబస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అది కాకుండా మార్క్స్ టెస్ట్ పెడతాం జరుగుతుంది, చాప్టర్ వైజ్ ఎగ్జామ్ పెడతాం జరుగుతుంది. ఓకే, అన్ని ఎగ్జామ్స్ ఒకలాగా ఉండవండి.
ఓకే, మనకి RPF exam pattern ఒకలాగా ఉంటుంది, ఏపీ కానిస్టేబుల్ SI pattern ఒకలాగా ఉంటుంది, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ప్యాటర్న్ ఒకలాగా ఉంటుంది. ఓకే, ఇది only RPF batch, okay, special batch, RPF batch మాత్రమే ఉంటారు. ఓకే, ఒక ఇంట్రెస్ట్తో కసితో ఉన్న బ్యాచ్ ఉన్నారండి. నైట్ పగలు కష్టపడి చదువుతున్నారు. ఓకే, ఈ క్లాస్ అయిపోయిన తర్వాత కూడా లంచ్ చేసుకొని వచ్చి ఇన్స్టిట్యూట్లో కూర్చొని, ఓకే, ఇన్స్టిట్యూట్ క్లోజ్ చేసే వరకు చదువుకుంటున్నారు. ఓకే, అంత ఇంట్రెస్టింగ్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారండి. ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుందో మళ్ళీ చెప్తున్నాను. ఎవరైతే ఫీజు కట్టుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడి, ఓకే, నేను జాబ్ కొట్టాలని కసితో ఉన్న అభ్యర్థులు ఉన్నారో వారి కోసమే స్పెషల్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. అటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 25th లోపు వచ్చి జాయిన్ అవ్వండి. మీకు వన్ డే దాటినా కానీ తర్వాత ఇవ్వడం జరగదండి. ఎందుకంటే మేము ఇది లాస్ట్తో జస్ట్ ఎవరైతే కట్టుకోలేని ఉన్న అభ్యర్థులు ఉన్నారో వారి కోసమే ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది మేము లాస్ట్గా చేస్తున్నాము, అయినా కానీ మాకు పర్లేదు. ఎందుకంటే మేము ఒకరికి సపోర్ట్ ఇచ్చి జాబ్ కొడటానికి మేము సపోర్ట్ ఇస్తున్నామంటే మాకు హ్యాపీ. కానీ ఈ అవకాశం మటుకి 25th వరకే ఉంటుంది. ఓకే, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకుంటారు అనుకుంటున్నాను. గర్ల్స్కి చెప్పే కదండి, ఎవరైతే ఫిమేల్స్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి 50% మాత్రమే ఫీజు తగ్గించడం జరిగింది. ఓకే, అంటే 10,000 రూపాయలకి మాత్రమే 6 మంత్స్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, దాంట్లోనే books, running dress, classes, ground work A to Z దాంట్లోనే ఉంటుంది. మీతో జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. ఓకే, మీరు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. సిలబస్ ప్రతిదీ కవర్ చేసుకోవడానికి మాకు టైం కావాలి. ఓకే, ఎందుకంటే ఎగ్జామ్ డేట్ ఇచ్చాడనుకోండి, చాలామంది ఫాస్ట్గా సిలబస్ కంప్లీట్ చేయడానికి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తారు. ఓకే, ఇది ఇలా ఇక్కడ ఎలా కాదండి. ఓకే, స్టెప్ బై స్టెప్ ఒక చాప్టర్కి ఒక చాప్టర్కి లింకప్ ఉంటుంది కాబట్టి బేసిక్ కానుండి ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళని బేస్ చేసుకోండి, క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్ అలాగే అండి, arithmetic, reasoning, current affairs, history, polity, geography, economy, ప్రతి సబ్జెక్ట్కి ఒక్కో సబ్జెక్ట్కి ఒక ఫ్యాకల్టీ ఉంటారు. ఓకే, సీనియర్ ఫ్యాకల్టీ ఉంటారు. ఓకే, ఏ చాప్టర్ చదివితే దాంట్లో ఉండే క్వశ్చన్స్ ఎలా అడుగుతారు, ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా అడిగారు, ఇప్పుడు ప్రజెంట్ అప్కమింగ్ నోటిఫికేషన్స్లో నోటిఫికేషన్ అంటే అప్డేట్ చేసిన దాంట్లో ఎలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఓకే, ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారో చెప్తారు, అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఎలా క్వశ్చన్స్ అడుగుతున్నారో చెప్తారు. ఓకే, ఏ చాప్టర్ చదివితే మనం ఎక్కువ స్కోర్ చేసుకోవచ్చు, ఓకే, ఏ ఏ మోడల్స్ మనం మ్యాచ్ చేస్తే మనం స్కోర్ చేసుకోవడానికి అవకాశం ఉండిద్ది, మనకు నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి ఎగ్జామ్ ఎలా రాయాలి A to Z మీకు చెప్పడం జరుగుతుంది. టైం అండి, మనకి 120 బిట్స్కి 90 మినిట్స్ మాత్రమే టైం ఉంటుంది. ఆ టైంని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి, ఫస్ట్ ఏ ఎగ్జామ్ అంటే మన అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్లో ఏది ఫస్ట్ చేయాలి, ఓకే, అలా ఏంటి అనేది టెక్నిక్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి, మిస్యూజ్ చేసుకోవద్దండి. ఈ అవకాశాన్ని జాబ్ కొట్టాలని కసున్న వాళ్ళు మాత్రమే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. రాండి, మీతో జాబ్ కొట్టించే బాధ్యత EXCELLENT COACHING INSTITUTE తీసుకుంటుంది. ఓకే, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఆల్ the best అండి. Thank you.